నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణా సంస్థలో నూతన భవన నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమానికి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మంగళ వాయిద్యాలు నడుమ ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆమె మాట్లాడుతూ, విద్యార్థులకు చదువులు చెప్పే గురువులకు శిక్షణా కేంద్రం కోవూరు నియోజకవర్గంలో ఉండడం గర్వకారణంగా ఉందన్నారు. డీఈఓ బాలాజీరావు మాట్లాడుతూ, శిక్షణా సంస్థ స్థాపించినప్పటి నుండి ఎంతోమంది ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వడం జరిగిందని చెప్పారు.
జిల్లాలోనే ఎంతో ఉత్తమ ఉపాధ్యాయుల్ని అందించే శిక్షణా కేంద్రం మన కాన్స్టిట్యున్సీలో ఉందని గర్వంగా మనం చెప్పుకోగలగాలి. అలాగే ఈరోజు పంతొమ్మిది వందల తొంభైలో నిర్మించిన ఈ భవనం ఆల్మోస్ట్ చాలా శిథిలావస్థ స్థితిలో ఉంది. భవనాలన్నీ సరిగ్గా లేవని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి రెండిటికి సమపాళుల్లో శ్రీకారం చుట్టారో, అన్నిటికన్నా ముఖ్యంగా మన విద్యాశాఖ మంత్రి విద్యా వ్యవస్థకి సంస్కరణ చుట్టారో, పదమూడు కోట్ల యాభై లక్షలతో ఇక్కడ ఈ జిల్లా విద్యా శిక్షణ సంస్థ భవన శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అందులో ఇప్పుడే ఇక్కడ డెమా ఇక్కడ చూపించారు వాళ్ళు. బిల్డింగ్ కూడా చాలా విశాలమైన తరగతి గదులతో, శిక్షణ నైపుణ్యంతో, మన ప్రోగ్రామ్ ఎక్స్టెండెడ్ బై సమగ్ర శిక్షణ, ఏపీ సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా ఈ టీచర్స్ అందరికీ కూడా ఇక్కడ రాబోయే రోజుల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. మన భావితరాల పిల్లల భవిష్యత్తు ఉపాధ్యాయుల చేతుల్లో ఉంది అని చెప్పి మనం వేరేగా చెప్పుకోబడలేదు. ఈరోజు ఎంతో కంప్యూటర్ యుగంలో మనం ఉన్నా కూడా ఆ కంప్యూటర్ని యూజ్ చేసి ఎలాగ చదువుకోవాలో కూడా వాళ్ళకి నేర్పే మెంటర్స్గా మన టీచర్స్ని మనము గుర్తిస్తున్నాం. అలాంటి టీచర్స్కి ఇక్కడ రాబోయే రోజుల్లో ఉన్నత శిక్షణ అందివ్వడానికి అన్ని వసతులతో ఈ భవనాన్ని మనం నిర్మిస్తున్నాం.
మామూలుగా వాళ్ళు ఉన్న దగ్గర పరిసరాలు, భవనము, అలాగే టీచింగ్ అన్నీ బాగుంటే ఎంతో ఇంకా వాళ్ళకి ఉత్సాహంతో ఇంకా బాగా ట్రైనింగ్ అయ్యి మన పిల్లల భవిష్యత్తుకి వాళ్ళు అండగా నిలబడతారని మన ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు ఉద్దేశం. అలాగే ఈరోజు ఈ భవన శంకుస్థాపన ఇక్కడ మనం జరుపుకోవడం, మన కాన్స్టిట్యున్సీలో జరగడం జిల్లా మొత్తం మీద నిజంగా నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. అలాగే కాంట్రాక్టర్లకు కూడా ఒకటే చెప్తున్నాను, ఈ భవనాన్ని ఉన్నత స్థాయిలో నిర్మించాలని, ఏ టైంకి అయితే మీరు ఇవ్వాలో దానికన్నా ఒక రెండు నెలలు ముందుగానే అన్ని వసతులతో అందివ్వాలని కూడా నేను కాంట్రాక్టర్స్ని కోరుకుంటున్నాను. అలాగే దీనికి సంబంధించిన అధికారులకు కూడా ఇంత గొప్ప ఉన్నతమైన ఈ భవనాన్ని మీరు ప్రత్యేక దృష్టి సారించి క్వాలిటీతో కూడిన భవనాన్ని ఉపాధ్యాయులకి కానీ మన రాష్ట్రం జిల్లాకి కానీ మీరు అందియాలని చెప్పి కోరుకుంటున్నాను.
బ్లాకు, స్టాఫ్ క్వార్టర్స్ అన్నీ కూడా నిర్మించబోతున్నాము. తద్వారా ఫ్యూచర్లో జిల్లాలో ఒక వంద మంది మేల్ టీచరు, వంద మంది ఫిమేల్ టీచరు ఎట్టేస్ట్ వచ్చి టూ హండ్రెడ్ మెంబర్స్కి రెసిడెన్షియల్ టైపులో ట్రైనింగ్ జరపాలి అనేది ఈ డైట్ యొక్క ఎక్సలెన్స్ యొక్క ప్రధాన ఉద్దేశము. అందులో భాగంగా మీ చేతుల మీదుగా ఈ రోజు భూమి పూజ జరుగుతూ ఉంది. భూమి పూజ జరిగింది. డ్యూ కోర్సులో ఇది షార్ట్ పీరియడ్లో ఈ మొత్తం కంప్లీట్ చేసి రాష్ట్రంలో మిగిలినటువంటి జిల్లా విద్యా శిక్షణ సంస్థల కన్నా మీ చేతుల మీదుగానే దీన్ని ప్రారంభోత్సవం చేసేందుకు మీరు టైం టు టైం మానిటర్ చేయాలని చెప్పి, టైం టు టైం కృషి చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ జిల్లా విద్యాశాఖ పక్షాన మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you and all.
ఈ నియోజకవర్గంలో ఈ ఫలానా పని కాలేదు, ఫలానా పని కొరవ ఉంది అని చెప్పినటువంటి క్వశ్చన్ మార్కు లేకుండా అభివృద్ధి పదంలో ఏ పని మనకు కావాల్సిన రోజుల్లోనే నెలల్లోనే తీసుకొచ్చి మన నియోజకవర్గాన్ని సంపూర్ణంగా అభివృద్ధి పరిచేటువంటి మన ముద్దు బిడ్డ, మన నియోజకవర్గ ప్రదాత ఎమ్మెల్యే గారిని మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, రాష్ట్ర బీసీ సాధికార సంఘం అధ్యక్షులు పిఎల్ రావు, కుడితిపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు Chintapundu Venkataramanaiah, Indukurupeta Telugu Desam party cluster incharge Nuvvuru Harish, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మరి మమ్మల్ని కూడా పెద్దగా.